బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల గెలుపుతోనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందని KHAMMAM ఎంపీ నామ నాగేశ్వరరావు తెలిపారు. గురువారం నాడు అశ్వరావుపేటలో మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో జరిగిన పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ లోక్సభ సమావేశాల్లో తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాటం చేసింది బీఆర్ఎస్ పార్టీ ఎంపీలే అన్నారు. రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ నుండి గెలిచిన ఎంపీలు ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ప్రాజెక్టుల కోసం పార్లమెంట్ లో మాట్లాడలేదని, అలాంటి పార్టీలకు ఈ ఎన్నికల్లో ప్రజలు ఓటుతో తగిన గుణపాఠం చెప్పాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు, తాటి Venkateswarlu, M P P Jallipalli Sriramamurthy, Z P T C Chinnamsetti Varalakshmi, vice M P P Phanindra, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి ప్రకాష్ రావు, దిశ కమిటీ సభ్యులు గారపాటి సూర్యనారాయణ, వంకిల పూజ, బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి వెంకన్నబాబు, టౌన్ పార్టీ అధ్యక్షులు సంపూర్ణ, సీనియర్ నాయకులు రమణారావు, కాసాని చంద్రమోహన్, మాజీ సర్పంచ్ రాజశేఖర్, జ్యోత్స్న, మాజీ జెడ్పీటీసీ అంకిత మల్లికార్జునరావు, మాజీ ఎంపీటీసీ మారుతి లలిత, సోమాని శ్రీను, మోహన్, ఆరేపల్లి గోవింద్, రమేష్, శివ, వెంకట్ సహా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటున్నారు, ఆగట్లే. చాలా సంతోషం గారికి, గౌరవనీయులు తాటి వెంకటేశ్వరరావు గారికి, గౌరవనీయులు శ్రీరామూర్తి గారికి, సోదరిమణి వరలక్ష్మి గారికి, ఫణీంద్ర గారికి, ప్రకాశ్రావు గారికి, సోదరిమణి నాగమణి గారికి, సూర్యనారాయణ గారికి, సోదరిమణి పూజ గారికి, బాబు గారికి, సంపూర్ణ గారికి, రమణరావు గారికి, చంద్రమోహన్ గారికి, రాజశేఖర్ గారికి, జ్యోత్స్న గారికి, ఇంకా సీని గారికి, మోహన్ గారికి, గోవింద్ గారికి, రమేష్ గారికి, శివ గారికి, వెంకట గారికి, సీని గారికి, మరి ముఖ్యంగా కూడా పేరు పేరున నమస్కారాలు. నిజంగానే పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నేను ఒకటి అనుకున్నా, ఈ మెచ్చా నాగేశ్వరరావు గారు అంతకుముందు ఇంత జోష్ లేదు, ఇప్పుడు ఎందుకు ఇంత జోష్ పెరిగిందని ఆలోచించిన. మామూలుగా ఆగట్లే, బావా బామర్దులు కలవటం వల్ల ఈ పవర్ అని ఇప్పుడు చెప్తున్నారు. ఇక బావ దెబ్బకి ఇట్లా కాదులే అని చెప్పి బా బావ బామర్దులు కాసేపు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈయన కూడా వేసాడు, నువ్వు ఫుల్గా భోంచేసి వచ్చావు, అందు గురించే మీ భోజనం చేయాలి ఆపని చెప్పి ఈయన ఆపాడు. ఇక ఈయన ఆపిన తర్వాత ఆఖరికి చూస్తే ఈయన ఆగేటట్లేదు, మీ అందరినీ మంచి హుషారుగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన కూడా వాస్తవాలు, అవసరం ఎంతైనా ఉంది. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, ఎట్టి పరిస్థితులు కూడా అశ్వరావుపేట ఖచ్చితంగా కూడా గెలుస్తుందని అనుకున్న దాంట్లో అశ్వరావుపేట కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే, పోయినసారి ఎంపీ ఎన్నికలలో అత్యధికంగా పర్సంటేజ్ వచ్చినటువంటి, అత్యధికంగా మెజార్టీ వచ్చినటువంటి కాన్స్టిట్యున్సీ అశ్వరావుపేట.
అశ్వరావుపేటలో లెక్కలన్నీ కూడా తీసుకొచ్చాను. అశ్వరావుపేటలో యాభై ఐదు పర్సెంట్ ఓటింగు బీఆర్ఎస్కి కారు గుర్తుకి ఎంపీ టైంలో మీరు వేశారు. ఇది హయ్యెస్ట్. ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి పర్సంటేజ్ చాలా ఎక్కువ. అందులో మళ్ళా అశ్వరావుపేట మండలం పర్సంటేజ్ కూడా ఈ ఐదు మండలాల కంటే అన్నపరెడ్డి తర్వాత మళ్ళా మీ మండలంలో కూడా బ్రహ్మాండమైన ఓటు వేశారు. నేను కూర్చొని బూతుల లెక్కలన్నీ కూడా చూస్తున్నా. బూతుల లెక్కలు చూస్తుంటే ఇక ఊళ్ళ పేర్లు బూతుల పేర్లు తర్వాత చెప్తే కానీ కొన్ని కొన్ని గ్రామాలలో డెబ్బై ఐదు పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఎంపీ ఎన్నికలలో మన కారు గుర్తు మీద ఓట్లు వేశారు. మళ్ళా మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఆ లెక్క కూడా చూశా. ఎందుకో కానీ చూసిన తర్వాత వన్ సైడ్ గ్రామాలు కూడా బీఆర్ఎస్కి ఇలా తేడా పడ్డది. ఆలోచిస్తే ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి మాయ మాటలు, మోసపు మాటలు, దాంతో పాటుగా ఏదైతే గ్యారంటీలు వారంటీలు అన్నారో అవి ప్రజలు నమ్మారు. అది నమ్మి మనం ఎంత చేసినా వీళ్ళేదో చేస్తారనే ఆశతోని ప్రజలు ఓటేశారు. గత వారం నుంచి నేను KHAMMAM జిల్లాలో తిరుగుతున్నా. పాలేరు నుంచి మొదలుకుంటే ఇక్కడైతే ఇక్కడైతే కొంతవరకు మీకు పర్వాలేదు, ఇంకా కొంత బోర్లకు నీళ్లు వస్తున్నాయి. కానీ అటుపక్క పరిస్థితి కనుక చూసినట్టయితే పొట్టకు మేము మోసపడిపోయాం, మళ్ళీ మోసపడ్డామని చెప్పేసి వాళ్ళు కూడా అంట మొదలు పెట్టారు గ్రామాలలో. ఒక పక్కన అభివృద్ధి, రెండో పక్కన సంక్షేమ పథకాలు. మన రాష్ట్రంలో తెలంగాణలో పెట్టే సంక్షేమ పథకాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవు. మీ అందరూ ఆశీర్వదించి మంచి మెజారిటీ ఇచ్చి నన్ను పార్లమెంట్ పంపితే పార్లమెంట్లో కూడా చాలాసార్లు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, మన రాష్ట్రంలో ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా అన్ని కూడా చాలాసార్లు పార్లమెంట్లో చెప్పిన. పార్లమెంట్ చెప్పడమే కాకుండా పార్లమెంట్లో ఒక క్వశ్చన్ కూడా వేసిన, అయ్యా భారతదేశంలో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చేటువంటి రాష్ట్రం ఏంటి పెద్ద రాష్ట్రాలలో చెప్పండి అని అంటే దానికి పార్లమెంట్ సాక్షిగా వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లై ఏంటి అని అంటే ఒకే ఒక రాష్ట్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరికి కూడా తాగి తాగునీరు ఇచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని పార్లమెంట్లో చెప్పారు.
ఆ తర్వాత పంటలు పండుతున్నాయి. ఈ పంటలలో అన్నిటికంటే వరి ధాన్యం ఎక్కువ పండేటువంటి రాష్ట్రం ఏంటి అని అడిగితే మళ్ళా అదే రిప్లై ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రం అత్యధికంగా వరి పండుతుందని. ఇంతకుముందు పంజాబ్ ఉండేది, పంజాబ్ను కూడా క్రాస్ చేసేసి మన వడ్ల పంటలు మన రాష్ట్రంలో పండటం జరిగింది. మిగతా రాష్ట్రాలతో చూస్తే వైశాల్యంలో చూస్తే మనం నాలుగో వంతు కూడా లేవు. మంది చాలా చిన్న రాష్ట్రం అయినప్పటికీ కూడా మన రైతులు కష్టపడటం, ఆ రైతులను ఆదుకోవటానికి మన నాయకుడు ఎన్నో పథకాలు తీసుకురావటం. రైతు బంధు అనేది భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో కూడా ఎవరు ఆలోచించలే. ఒక రైతుకి ఈ విధంగా రైతు బంధు ఇస్తే ఆ యొక్క రైతు బంధుతో వారు పెట్టుబడి వస్తుంది. ఒక రైతుకి ఫ్రీ కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా కావాల్సిన నీళ్లు వస్తాయి. ఒక రైతు పండించిన పంటను మనం కొనుక్కుంటే రైతుకి ఏ విధంగా ఇబ్బంది లేకూడదని రైతు పంట వేసినప్పటి నుంచి మొదలుకొని పంట వచ్చిన తర్వాత కొనేంత వరకు కూడా మన నాయకుడు రైతుల గురించి ఆలోచించాడు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల గురించి కూడా ఆలోచించాడు. ఇవన్నీ మీకు తెలవదా అంటే మాకంటే ఎక్కువ, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మాకంటే ఎక్కువ మాట్లాడేటువంటి కెపాసిటీ మీకుంది, మాకంటే ఎక్కువ మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. ప్రతి గ్రామంలో మనం ఏమేమి ఇచ్చినో ప్రతి ఇంటికి కూడా తెలుసు. అందుకనే మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే ఊళ్ళల్లో ఇది చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. ఊళ్ళల్లో అయ్యా పది సంవత్సరాలు నీ ఇంటికి ఇది చేసినాం, ఈ గ్రామానికి ఇది చేసినాం, ఈ బజార్కి ఇది చేసినాం, చేసిన అభివృద్ధి చెప్పండి, ఇచ్చిన పథకాలు చెప్పండి. అదేవిధంగా ఇంతకుముందు తాటిగారు చెప్పినట్టుగా మరి వీళ్ళు ఇస్తున్నవి కూడా ఏంటి ఆ లెక్క కూడా అడగాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంది. అవన్నీ కూడా గ్రామ ప్రజల దృష్టికి తీసుకుపోవాలా. ప్రతిదీ డిసెంబర్ నైన్, డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది అన్నారు. డిసెంబర్ బ్రహ్మాండంగా ఆ విధంగా ముందుకు తీసుకుపోవాలా. ఇక ఇప్పుడు ఎంపీ ఎన్నికలు ఎంత ముఖ్యమో మనకంటే ఇక్కడ ఎంపీలు గెలిపించుకోవాల్సిన అవసరం, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిపించుకోవాల్సిన అవసరం ఒక KHAMMAM జిల్లా కాకుండా మొత్తం రాష్ట్రాలు ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకం కూడా అవసరం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్న పోయిన ఈ పార్లమెంట్లో పదిహేడు మందిలో మేము తొమ్మిది మంది బీఆర్ఎస్ ఎంపీలు ఉన్నాం, ఒక నలుగురు బీజేపీ ఎంపీలు ఉన్నారు, ముగ్గురు కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, ఒకళ్ళు ఎంఐఎం ఎంపీ ఉన్నారు. మీరు పార్లమెంట్ రికార్డులు చూడండి, పార్లమెంట్లో తెలంగాణ ప్రజల గురించి కానీ, తెలంగాణ ప్రాజెక్టుల గురించి కానీ, తెలంగాణకి రావాల్సినటువంటి నిధుల గురించి కానీ, తెలంగాణ సమస్యల గురించి కానీ పోరాడింది ఒక్క బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే.
అది కూడా మీరు ఒక్కళ్ళే మాట్లాడింది.
అది వాస్తవం. మీరు పార్లమెంట్ రికార్డులు తీయండి. పార్లమెంట్ రికార్డు ప్రకారం ఈ బీజేపీ వాళ్ళు అక్కడ అధికారంలో ఉంటారు కాబట్టి వాళ్ళు నోరే తెరవరు. ఇక ఉన్న ముగ్గురు వాళ్ళు ఏం మాట్లాడారో పార్లమెంట్ రికార్డులో ఉంది. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, రేపు మన తెలంగాణ తరఫున పార్లమెంట్లో గొంతుక వినపడాలంటే అది సాధ్యపడేది బీఆర్ఎస్ ఎంపీలకే. బీఆర్ఎం బీఆర్ఎస్ ఎంపీలని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా తెలంగాణ ప్రజానీకానికి ఉన్నది. అందుకనే మిమ్మల్ని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నా, ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం, బీఆర్ఎస్ ఎంపీలు గెలవాల్సిన అవసరం తెలంగాణ ప్రజలకి అవసరం. అందుగురించే అందరూ ఆశీర్వదించాలి వాళ్ళకి అనుకుంటున్నా. అదేవిధంగా చూస్తే అశ్వరావుపేట కనుక చూసినట్టయితే, ఉమ్మడి KHAMMAM జిల్లా కనుక చూసినట్టయితే, ఇవాళ ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో మన యొక్క ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఒక్క నేషనల్ హైవే లేదు. ఒక్క కిలోమీటర్ నేషనల్ హైవే మనం ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఒక్క కిలోమీటర్ నేషనల్ హైవే లేదు. అప్పుడు నేను ఎంపీగా ఉన్నా, అప్పటి నుంచి మొదలుపెట్టినా మొదలుపెట్టి మీరు మాకు కూడా నేషనల్ హైవే రోడ్లు ఇవ్వమని చెప్పి కొన్ని వందల ఉత్తరాలు రాసిన. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది. అయినా కూడా ఎవరు కూడా ఈ నేషనల్ హైవేస్ కావాలా, రోడ్డు నెట్ నెట్వర్కింగ్ కావాలా, అదేవిధంగా రైల్వే నెట్వర్కింగ్ కావాలని మన KHAMMAM జిల్లా గురించి ఆలోచించిన వాళ్ళు ఎవరు లేరు. నేను ఆ టైంలో ఆ విధంగా పోరాటం వల్ల అప్పుడున్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో మొదట్లో జోషి గారు ఉండే, దాని తర్వాత మనకిప్పుడు గడ్కరీ గారు వచ్చారు. మేము ఎంపీలు అందరం కూడా పోయి నేషనల్ హైవే గురించి మాట్లాడితే ఇవి ఉన్న KHAMMAM జిల్లాలు ఉన్నాయన్నీ కూడా ఇవన్నీ కూడా స్టేట్ కంట్రోల్లో ఉన్నాయి. మరి కేంద్రంలో కూడా అప్పుడు కాంగ్రెస్ పాలన ఉన్నది, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పాలన ఉన్నది. వీళ్ళు ఈ రోడ్లను మాకు నేషనల్ హైవేకి ఇస్తేనే ఇది సాధ్యపడుద్ది అని చెప్పి అప్పుడు వాళ్ళు చెప్తే నేను అక్కడి నుంచి కూడా ఆ టైంలో కూడా వీళ్ళతో మాట్లాడా. రెండు దిక్కుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం వల్ల మన రాష్ట్రానికి పెద్ద ఎత్తున అన్యాయం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మన అధికారులకు వచ్చినాం. మన అధికారులకు వచ్చిన తర్వాత అప్పుడు మొదలుకొని దగ్గర దగ్గర మనకు ఉన్నటువంటి స్టేట్ హైవేస్ అన్నిటి కూడా నేషనల్ హైవేగా మార్చి స్టేట్ గవర్నమెంట్ ప్రపోజల్స్ పంపి ఈ రోజున KHAMMAM జిల్లాలో వచ్చిన ప్రతి నేషనల్ హైవే మీద మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీల ముద్ర ఉంది. KHAMMAMలోనైతే నా ముద్ర ఉందని చెప్పక తప్పదు.
ఎన్నో లెటర్లు రాశాం. అదేవిధంగా భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ కూడా నేను పాల్వంచలో చిన్నప్పుడు చదివి చదువుకుంటేప్పుడు అప్పుడు చెప్పేటోళ్ళు ఇక్కడ ఒక నేషనల్ ఇక్కడ ఒక రైల్వే లైన్ వస్తుందని. అది నా చదువు అయిపోయింది, నేను పెద్దోడిని అయిపోయినా, తర్వాత పార్లమెంట్ మెంబర్ కూడా అయిపోయినా ఆ రైల్వే లైన్ మట్టికి రాలే. అప్పుడు నేను ఈ గొప్ప కేంద్రం మీద పోరాడి Bhadrachalam to Kovvur railway line తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత మన స్టేట్ డివైడ్ అయిపోయింది. డివైడ్ అయిపోతే అది ఆ రైల్వే లైను ఇక్కడ దాకా సత్తిపల్లి దాకా తీసుకొచ్చి ఆఫ్ చేసి పడేశారు. నేను మళ్ళా మొదలు పెట్టిన ఈ యొక్క రైల్వే లైన్ వస్తే మాకంతా కూడా అభివృద్ధి జరుగుద్దని. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు రెండు స్టేట్లు అయినాయి, ఆ స్టేట్ వాళ్ళు కూడా కొంత డిపాజిట్ కట్టాలని చెప్పి మొండికేసేసి అది కూడా ఆఫ్ చేశారు.